హలో అక్క చెల్లెమ్మలు, ఓన్లీ 999. చూస్తున్నారు కదా, 999 రూపాయలకే. చూడండి అక్క చెల్లెలు, మనమే అమ్మినాం చీర ఇది. 2000, 2500 అమ్మినాము. కానీ ఈరోజు ఓన్లీ 999 రూపాయలకి ఇచ్చేస్తున్నా. కలరు కాంబినేషన్ డిజైన్ చూడండి అక్కలు, మిన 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 మెరుస్తాడు చూడండి. ఒకటే చూడు, ఒకటే రేంజ్లో 999కి మీరు ఏ చీరైనా తీసుకోండి. కలర్ సెట్లు, కాంబినేషన్లు అక్క చెల్లెమ్మలు చూస్తున్నారు, ఓన్లీ 999 మాత్రమే. శుక్రవారం శనివారం అక్క చెల్లెమ్మలు తీసుకుపోయినారు 999 అని చెప్పేసి ఎలాగున్నాయో కామెంట్ రూపంలో చెప్పండి అక్క చెల్లెమ్మలు. ఇదే చీర బయట 3000 అమ్ముతారు అక్క చెల్లెమ్మలు. కానీ బ్రాండెడ్ నారాయణ ఆడపడుచులకు తాడిపత్రిలో అనంతపురంలో ఇస్తారు ఓన్లీ 999. చూడండి అక్క చెల్లెమ్మలు, ఒక రేంజ్ లో శారీస్ ఉంటాయి అక్క చెల్లెమ్మలు. మీ ఊరు ఏదైనా సరే, మీరు ఎక్కడున్నా సరే బ్రాండెడ్ నారాయణ ఆఫర్లు తీసుకోవాల్సిందే, బ్రాండెడ్ నారాయణ చీరలు కట్టాల్సిందే. మీ ఇంట్లో శ్రీమంతం ఉందా, మీ ఇంట్లో ఒడిబియాలున్నా, మీ ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా సరే బ్రాండెడ్ నారాయణ షాప్ రావాల్సిందే, చీర కట్టాల్సిందే అక్క చెల్లెమ్మలు. చూడండి, ఎందుకంటే ఇటువంటి సునామీ ఆఫర్లు ఎక్కడా ఉండవు. మ్యానుఫ్యాక్చరింగ్లో రాదు, కానీ బ్రాండెడ్ నారాయణ ఇస్తాడు. ఎందుకంటే స్టాక్ చాలా ఉందని చెప్పేసి ఆడపడుచులు జనవరి 1 వస్తూ ఉంది, ఇంకా ఎన్నెన్నో ఫంక్షన్లు ఉంటాయి. డైలీ వేర్ చీర రాదు కదా అక్క చెల్లెమ్మలు, 1000 రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి. కానీ బ్రాండెడ్ నారాయణ పవర్లు పట్టిస్తాడు, ఒక రేంజ్లో ఉండే శారీస్ ఇస్తాడు. ఓన్లీ 999 రూపాయలకి ఎన్ని చీరలు కావాలన్ని చీరలు తీసుకోండి అక్క. రేపు సండే వన్ డే ఆఫర్ ఇంకా అయిపోయా. శుక్ర శని ఆదివారం అయిపోయింది కదా, శుక్రవారం తీసుకున్నారు, శనివారం తీసుకున్నారు, ఇంకా లాస్ట్ రోజు అక్క చెల్లెమ్మలు ఆదివారం వస్తాంది అక్క చెల్లెమ్మలకు పండగ. వచ్చే ఎల్ల ఇంటికి. బ్రాండెడ్ నారాయణ షాప్ అంటే మూడు రాష్ట్రాలు దడ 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 షేక్ అయిపోతాయి అక్క చెల్లెమ్మలు. ఫాస్ట్గా రండి. అనంతపూర్ ఓల్డ్ టౌన్ నీలం టాకీస్ కాడ ఒక షాప్ ఉంటుంది, తాడిపత్రి నవరంగ టాకీస్ SBI bank కాడ ఒక షాప్ ఉంటుంది. లేట్ చేస్తే మీకే నష్టం, ఫాస్ట్గా వస్తే ఫుల్ లాభాలు. ఓకే అక్క చెల్లెమ్మలు.